బాయి కబ్జాకు గురవుతున్న సందర్భాన్ని మేము 2021లోనే ఎంఆర్ఓ గారికి మరియు పోలీస్ స్టేషన్లోను అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్లోను లెటర్లు ఇవ్వడం జరిగింది. వాటికి ఇప్పటి వరకు ఎలాంటి తిరిగి సమాచారం మాకు ఇవ్వలేదు. అయినను ఆ యొక్క బాయికి సంబంధించినటువంటి కబ్జాను ఈ రోజుకి ముస్లిం సోదరులు ఇంకా తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కనుక ఈ యొక్క ఆలోచనని మర్చుకుని ఆ యొక్క బగాయితీ బాయి హిందువుల సాంప్రదాయం ప్రకారం హిందూ దేవి దేవతలకు యొక్క అవసరానికి నీటిని వాడినటువంటి బాయి కనుక ముస్లిం సోదరులందరూ కూడా మాకు సహకరించి హిందువులను గౌరవిస్తే మేము కూడా మిగతా వారిని, ముస్లింలని, అదేవిధంగా ఇంకెవరినైనా కానీ గౌరవించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క హిందూ సోదరులను, హిందూ పట్టదారులను భయపెట్టిస్తే మాత్రము మేము తెగిస్తే దేనికైనా సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఎందుకోసం అంటే ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి అక్కడక్కడ అల్లర్లను కూడా చూస్తున్నారు. అల్లర్లు చేయడం మీకే కాదు, మిగతా హిందూ సమాజం కూడా మేలుకుంటే భారతదేశంలో ఉండడానికి కూడా తావు లేకుండా చేయడానికి అవకాశం ఉంది. కనుక అంత దూరం పోనివ్వకుండా హిందువులకు సహకరించండి. హిందువులతో మీరు సహకారం చేసుకొని కలిసిమెలిసి మాతో పాటు జీవించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎలాంటి హిందువులకు సంబంధించినటువంటి భూములను కానీ, ఇళ్ళను కానీ, ఇళ్ళ స్థలాలను కానీ మీరు కబ్జాలు చేయాలని చూస్తే మాత్రము హిందూ సమాజం ఊరుకోదు. రాను రాను రోజుల్లో సమాజం మారుతున్నది. ఈ యొక్క మన తీరు కూడా మారాలని చెప్పేసి మేము ఈరోజు నర్వ మండల bhajarangdal Hindu విశ్వ హిందూ పరిషత్ తరపున ఇదే మా యొక్క విన్నపం, అదేవిధంగా మా హెచ్చరిక. లేదంటే మేము తిరగబడితే ఎక్కడ నర్వ మండలంలో ఏం జరిగినా ప్రతి గ్రామంలో మేమున్నాం, ప్రతి మండలంలో మేమున్నాం. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమాలు తీసుకురావడానికి అవకాశం తేవద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి ఆ విధంగా.